అందరికీ నమస్కారం. ఈరోజు morning news. chandrababu తో సునీత కృష్ణన్ భేటీ. పద్మశ్రీ గ్రహీత సునీత కృష్ణన్ AP సీఎం chandrababu నాయుడుతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తన autobiography I am what I am పుస్తకాన్ని ఆయనకు బహుకరించారు. హ్యూమన్ ట్రాఫికింగ్ నివారించేందుకు సహకరించాలని సిబిఎన్కి విజ్ఞప్తి చేశారు. మీటింగ్లో సెక్స్ అఫెండర్స్ రిజిస్ట్రీపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినట్లు ఆమె తెలిపారు. తన కోసం విలువైన సమయాన్ని కేటాయించినందుకు ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. కూతురు ఆద్యతో కలిసి శ్రీహరికోటకు Pawan Kalyan. AP deputy CM Pawan Kalyan తన కూతురు ఆద్యతో కలిసి శ్రీహరికోటకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి రేణిగుంట విమానాశ్రయంలో దిగిన ఆయనకు అధికారులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో షార్క్ వెళ్లారు. ఈ నెల 23న జరిగే జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వేడుకల్లో ప్రసంగించారు. హైదరాబాద్ లో కంపెనీ విస్తరిస్తాం కాగ్నిజెంట్ సీఈఓ TG. అమెరికా పర్యటనలో భాగంగా ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ కాగ్నిజెంట్ ప్రతినిధులతో సీఎం రేవంత్ టీం భేటీ అయిన విషయం తెలిసిందే. దీనిపై ఆ కంపెనీ సీఈఓ రవికుమార్ ట్విట్టర్లో స్పందించారు. న్యూయార్క్ సిటీలో CM Revanth Reddy IT minister Sridhar బాబుతో భేటీ అయ్యా. బెస్ట్ IT hub లో ఒకటైన హైదరాబాద్ లో కంపెనీని అధునాతన మౌలిక సదుపాయాలతో విస్తరిస్తాం. దీని ద్వారా 15,000 ఉద్యోగాలు కల్పిస్తామని ట్వీట్ చేశారు. ఈ నెల 23 నుంచి ఓటీటీలోకి kalki. నాగశ్విన్ డైరెక్షన్ లో prabhas హీరోగా తెరకెక్కిన kalki 2989 AD movie 1000 కోట్లకు పైగా కలెక్షన్లతో అదరగొట్టింది. థియేటర్లలో చూడని వారు ఓటీటీ రిలీజ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఓ క్రేజ్ news బయటకొచ్చింది. ఈ నెల 23 నుంచి అమెజాన్ ప్రైమ్ సినిమాను స్ట్రీమింగ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. అదే రోజున హిందీ వర్షన్ నెట్ఫ్లిక్స్ లో విడుదలవుతుందని తెలుస్తుంది. స్వదేశానికి india hockey team. Paris Olympics లో కాంస్యం కొల్లగొట్టిన హాకీ టీం స్వదేశానికి తిరిగొచ్చింది. ఢిల్లీ ఎయిర్పోర్టులో వీరికి ఘన స్వాగతం లభించింది. భారీ సంఖ్యలో హాజరైన అభిమానులు డోళ్లు వాయిస్తూ సందడి చేశారు. కొందరు ఆటగాళ్లు ఇంతకు ముందే వచ్చారు. ఆదివారం రాత్రి ఒలింపిక్స్ ముగింపు వేడుకల తర్వాత పిఆర్ శ్రీజేష్, అభిషేక్, అమిత్ రోహిదాస్, సంజయ్ కూడిన రెండో బ్యాచ్ చేరుకుంది. శ్రీజేష్ పతాకధారి అన్న సంగతి తెలిసిందే. Devara పాటల పట్ల మీ ఆదరణకు thank you Anirudh. NTR Devara నుంచి ఇప్పటికి 2 పాటలు విడుదల కాగా 2 సూపర్ హిట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో మ్యూజిక్ లవర్స్ కు ఆ మూవీ సంగీత దర్శకుడు anirudh రవిచందర్ thanks చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా Devara పాటలకు మీరు ఇస్తున్న క్రేజీ లవ్ కు thank you. మనం ఇప్పుడే మొదలు పెట్టాం, మున్ముందు ఇంకా చాలా వస్తాయి అని పేర్కొన్నారు. ఇప్పటి వరకు Devara నుంచి ఫియర్ చుట్టుమల్లే పాటలు విడుదలయ్యాయి. నేడు విశాఖ నేతలతో జగన్ భేటీ. ఏపీ ఉమ్మడి విశాఖ జిల్లా ప్రజాప్రతినిధులతో వైసీపీ అధినేత జగన్ 2 రోజుల పాటు సమావేశం కానున్నారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ క్రమంలో ఇతర జిల్లాల నాయకులు, సందర్శకులకు జగన్ ను కలిసే అవకాశం ఉండదని పార్టీ తెలిపింది. కాగా ఇప్పటికే విశాఖ జిల్లాలోని 5 నియోజకవర్గాల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలతో ఆయన సమావేశమైన విషయం తెలిసిందే.
భారతదేశం ఓ చెత్తకుండి, యూట్యూబర్ అన్వేష్ వివాదాస్పద వ్యాఖ్యలు. భారతదేశం ఓ చెత్తకుండి అంటూ తెలుగు యూట్యూబర్ అన్వేష్ చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఒలింపిక్స్ లో చిన్న దేశాలకు గోల్డ్ మెడల్స్ రావడం, మనకు రాకపోవడాన్ని ప్రస్తావిస్తూ నోరు జారారు. 124 ఏళ్లలో మనకు 40 మెడల్స్ వస్తే చైనాకు 17 రోజుల్లోనే 71 వచ్చాయి. దేశం ఓ చెత్తకుండి, అందులో చాలా చెత్త పేరుకుపోయింది అంటూ మాట్లాడారు. దేశాన్ని తక్కువ చేస్తూ మాట్లాడిన ఆయనపై నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. కొత్త ప్రచారానికి పిలుపునిచ్చిన యాప్ సత్యమేవ జయతే డిపి క్యాంపెయిన్ ప్రచారాన్ని ప్రారంభించినట్లు ఢిల్లీ మంత్రి యాప్ నేత atishi మీడియా సమావేశంలో తెలిపారు. యాప్ కు చెందిన సోషల్ మీడియా అకౌంట్లు దీనిని అనుసరిస్తాయని పేర్కొన్నారు. బీజేపీ ఎంత హింసించినా తమను బ్రేక్ చేయలేదనే విషయాన్ని చాటి చెప్పడమే దీని ఉద్దేశమని పేర్కొన్నారు. వారు ఎంతమంది నేతలను జైలుకు పంపినా సత్యమే ఎప్పటికీ గెలుస్తుందని స్పష్టం చేశారు. గురుకులాలను ప్రక్షాళన చేస్తాం భట్టి టీజీ. రాష్ట్రంలోని అన్ని గురుకులాలను ప్రక్షాళన చేస్తామని డిప్యూటీ సీఎం bhattivikramarka అన్నారు. జగిత్యాలలోని పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మంగళవారం విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశమై ఆయన మాట్లాడారు. 5,000 కోట్ల రూపాయలతో గురుకులాలకు సొంత భవనాలను నిర్మిస్తామని, గురుకులంలో ఇద్దరు విద్యార్థులు మృతి చెందడం బాధాకరమన్నారు. మరణించిన విద్యార్థుల కుటుంబంలోని ఒకరికి ఉద్యోగం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆ దేశాధినేతలు ముగ్గురు బలమైన వారు. trump. రష్యా, చైనా, ఉత్తర koria దేశాధినేతలపై యుఎస్ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ trump ప్రశంసలు కురిపించారు. ఆ ముగ్గురు అత్యుత్తమైన దశలో ఉన్నారని, వారిని అడ్డుకునేందుకు అమెరికాకు బలమైన అధ్యక్షుడు కావాలని మస్క్తో జరిగిన ఇంటర్వ్యూలో తెలిపారు. పుతిన్, జన్పింగ్, కిమ్ ముగ్గురు తెలిసిన వాళ్లే, ప్రమాదకారులు కూడా. తమ దేశాన్ని రక్షించుకోవాలని చూస్తారు. కమలను నిద్రముఖం, బైడెన్ను చూసి నవ్వుకుంటారేమో అని పేర్కొన్నారు. USVS Hasina Saint Martin. Saint Martin ద్వీపకల్పం కోసమే బంగ్లాదేశ్లో యుఎస్ చిచ్చు పెట్టిందని మాజీ ప్రధాని షేక్ హసీనా ఆరోపించారు. ఇప్పుడు ఆ ఐలాండ్ గురించి తెలుసుకుందాం. బంగ్లాదేశ్కు దక్షిణాన బంగాళాఖాతంలో 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇది ఉంది. 1900లో బ్రిటిష్ వారు దీనికి సెయింట్ మార్టిన్ అని పేరు పెట్టారు. తొలుత ఐఎన్డీలో భాగంగా ఉండేది. 1947లో పాక్కు, 1971 యుద్ధం తర్వాత బంగ్లాదేశ్కు దక్కింది. ఇక్కడ 3700 మంది నివసిస్తున్నారు.